హాయ్ అండి, నేను మీ Harilathaని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మొన్న అయితే సాటర్డే బయటికి వెళ్ళాను అనమాట. అంటే బ్యాంక్ పని మీద వెళ్ళాను అనమాట. కానీ బ్యాంక్ పని అవ్వలేదు, అందుకని చెప్పేసి ఇంకా రిటర్న్ వస్తున్నప్పుడు ఏంటంటే అక్కడ ఒక బస్ కనిపించిందండి. ఆ బస్సు ఏంటి అని అంటే బస్సులోని library అనమాట. మీరు ఎప్పుడైనా చూసారండి busలో library అనేది? నేనైతే ఫస్ట్ టైం చూడడం అనమాట. ఇది గవర్నమెంట్కి సంబంధించిన బస్సు అంటండి. ఇది ప్రతి ఊరు వెళ్తూ ఉంటుందంట. అలా ప్రతి ఊరు తిరుగుతూ ఉంటుందంటండి. చాలా బాగుందనమాట బస్సు. బస్సులో అయితే చాలా బుక్స్ అయితే ఉన్నాయండి, చాలా కలెక్షన్ ఉంది. ఎప్పుడో పాత పుస్తకాల నుంచి ఇప్పటి వరకు ఉన్న న్యూ బుక్స్ వరకు అయితే చాలా ఉన్నాయి. చిన్నపిల్లలవి చందమామ కథలు, అలాగే పెదరేసి పెద్దమ్మ కథలు, తెనాలి రామకృష్ణ కథలు, బిజినెస్కి సంబంధించినవి, ఇన్స్పిరేషన్స్కి సంబంధించినవి స్టోరీసు, చాలా నవల్స్, అలాగే మన భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్ గారివి, ఇంక ఇలా చాలా అండి. అలాగే దేవుడికి సంబంధించిన మహాభారతము, భగవద్గీత, అమరావతి కథలు, గోదావరి కథలు, అలాగే కొన్ని చూసారు కదా ఇక్కడ పేర్లు కూడా ఉన్నాయి, అత్తగారి కథలు, ఎండమూరి గారి కథలు, అలా చాలా చాలా అయితే ఉన్నాయండి ఇక్కడ. చూసానమాట. ఇంకా క్లియర్గా అయితే చూడలేదు, లేట్ అవుతుందని చెప్పేసి నేనైతే వెళ్ళిపోయాను. ఎన్ని రోజులు ఉంచుతారండి అని అంటే ఓన్లీ ఒక 2 డేస్ అని చెప్పారండి. ఏంటంటే ఒక మహా అయితే వెళ్ళి ఒక 5 మినిట్స్ ఇలా చూసుకొని చెక్ చేసుకొని మనకి ఏదైనా బుక్ కావాలి అని అనుకుంటే తీసుకోవచ్చంటండి, కొనుక్కోవచ్చంట చెప్పారనమాట. ఇదిగో చూసారు కదా, చాలానే ఉన్నాయండి. చాలా వరకు బుక్స్ చదవడం అనేది చాలా మంచి అలవాటండి. అవి కూడా మనకి ఉపయోగపడేలాంటి బుక్స్ చదువుకోవడం అయితేనే ఇంకా మంచిది. బుక్స్ చదివే అలవాటు చాలా మందికి ఉంటుంది, కానీ ఆ చదివేటప్పుడు కూడా మనం బుక్స్ ఏ బుక్స్ అయితే ఎంచుకుంటున్నామో దానికి బట్టి కూడా మనకు జ్ఞానం పెరిగే ఇది అనేది ఉంటుందన్నమాట. మంచి మంచి బుక్స్ అనేవి ఎక్కడ కనిపించినా కూడా అస్సలు మిస్ చేసుకోకండి, తీయండి, తీసుకొని చదవండి. మనకి ఆ వాటి వల్ల చాలా చాలా యూజ్ అవుతుంది. లైఫ్లో కూడా మనకి చాలా యూజ్ అవుతాయండి. మనకి చాలా నేర్పుతుంది కూడా బుక్ అనేది. ఒక బుక్కే కదా ఏముంటుందిలే, అందులోని స్టోరీసే కదా ఏముంటాయి, వాళ్ళు వీళ్ళు చెప్పినవి వాళ్ళు చెప్పినవి అని అనుకుంటాం. కానీ వాటి వల్ల మన లైఫ్ కూడా బాగుపడేవి చాలామంది ఉంటారండి. బాగుపడే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఇలాగైతే చిన్న వీడియో అయితే తీసానండి.
ఇంకో చూసారు కదా, ఇంకా చిన్న వీడియో అయితే తీసానమాట మీకు చూపిద్దాం కదా అని చెప్పేసి. షార్ట్ కూడా ఆల్రెడీ మీకు పెట్టాను కదండి. షార్ట్లో అయితే బస్సు అయితే తీసి చూపించాను మీకు. ఇంకా ఫుల్ వీడియోలో అయితే బస్సు అయితే తీయడం అనేది ఇంకా నాకు అవ్వలేదు, అందుకని ఇంక నేను తీయలేదు. జస్ట్ ఇంకా లోపల ఏంటి ఎలా ఉన్నదని మాత్రమే నేను మీకు వీడియోలో అయితే చూపించాను. చాలా బుక్స్ అయితే ఉన్నాయండి. ఇంకా బ్యాంకుకి వెళ్తున్నాను కదా అని వెళ్ళే ముందే నేను ఇలాగ రసం పెట్టేశాను, కానీ పోపు అయితే పెట్టలేదనమాట. అరటికాయ ఫ్రై చేసేసాను. కొద్దిగా ఇప్పుడు వర్షాలు అయితే ఎలా పడుతున్నాయో తెలుసు కదండి. సాటర్డే వెళ్ళానండి, కానీ అప్పటికే క్లైమేట్ అనేది మరీ అంతగా బాగాలేదు, కొద్దిగా చేంజ్ అవుతూ వచ్చిందనమాట. కానీ మండే నుంచి అయితే వర్షాలు అయితే చాలా చాలా ఎక్కువ పడుతున్నాయండి. ఇప్పుడు మేము ఉన్న ఏరియా సైడ్ కూడా వర్షాలు అనేవి వైజాగ్ అండి, మేము ఉండేది వైజాగ్లో అనమాట. వైజాగ్లో కూడా వర్షాలు అనేవి చాలా ఎక్కువగానే పడుతున్నాయి. ప్లీజ్ అండి, ఎవరు కూడా బయటకైతే వెళ్ళొద్దు. అత్యవసర పరిస్థితులు తప్పదు అంటే తప్ప బయటకైతే వెళ్ళండి, మీరు వెళ్ళండి, లేదని అంటే మాత్రం వెళ్ళకండి. సేఫ్గా అయితే ఇంట్లోనే ఉండండి. ప్లీజ్ రిస్క్ అయితే చేయొద్దు. వాటర్ అది ఎక్కువగా ఉన్న చోట అయినా పర్వాలేదు, మనకి పని ఉంది కదా అని చెప్పేసి వెళ్ళిపోవడాలు అవి అసలు చేయొద్దండి. ఎందుకంటే మనం చేసే చిన్న తప్పు వల్ల మన ఫ్యామిలీ అనేది బాధపడవలసి వస్తుందండి. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ మనం న్యూస్‌ల్లోనే అది చూస్తూనే ఉంటున్నాము. ఇప్పుడు వర్షాలు ఏమైనా పడ్డాయనుకోండి, తక్కువ వర్షం పడితే ఎలాగో తప్పదు. కానీ ఎక్కువ ఎక్కువ వర్షాలు పడుతున్నప్పుడు కూడా వాటర్ హెవీగా ఉన్నప్పుడు కూడా ఆ టైంలో కూడా వెహికల్స్ మీద తెగ వెళ్తున్నారండి. న్యూస్‌లో వాటిల్లో చూస్తున్నప్పుడు అవే ఎక్కువ కనిపిస్తున్నాయి. కాబట్టి బయటికి వెళ్ళేటప్పుడు దయచేసి అర్థం చేసుకోండి. మరీ అత్యవసరం అయితే తప్ప బయటికి దయచేసి వెళ్ళకండి. ఇప్పుడైతే తుఫాన్ అది ఉందని అంటున్నారు కాబట్టి, montha toofan అని అంటున్నారు కదండి. కాబట్టి చాలా జాగ్రత్తగా సేఫ్గా ఉండండి. ఒక 3 డేస్ 4 డేస్ ఉంటుందని అన్నారు. ఆల్రెడీ ఈరోజు అయితే థర్డ్ డే అండి. ఇప్పుడు కూడా గాలులు అయితే మాత్రం చాలా ఎక్కువగా వస్తున్నాయి అన్నమాట. కాబట్టి మీరందరూ సేఫ్గా ఉండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. కరెంట్ వైర్లు అవి కరెంట్ దగ్గర అది కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. కరెంట్ స్తంభాల దగ్గర, చెట్ల దగ్గర, వాటి దగ్గర అయితే మాత్రం అస్సలు నించోకండి. వర్షం పడుతుంది కదా అని చెప్పి చాలామంది చెట్టు ఉంటే చెట్టు కిందకి అది వెళ్ళి నించోవడం అది చేస్తూ ఉంటారనమాట. అలా అసలు చెట్ల కిందకి అది వెళ్ళి అస్సలు నించోకూడదండి మనం ఎప్పుడు కూడా. చెట్ల కిందనే కాదండి, ఏదైనా బడ్డీలు అవి ఉంటాయి, ఐరన్కి అంటే పైన ఐరన్ రేకులు వేసి బడ్డీలు అవి ఉంటాయి. అలాగే దాని పక్కన పోల్ కూడా ఏదైనా ఉండొచ్చు. కాబట్టి వర్షాలకి గాలి అవి బాగా వీచినప్పుడు అవి పడిపోతూ ఉంటాయి. కాబట్టి అలాంటి చోట కూడా మనం ఉండకూడదండి. కాబట్టి ఏదైనా పని ఉంది అని మనం బయటకు వచ్చినప్పుడు ఆగకుండా మనం ఇంటికి వెళ్ళిపోవడమే బెటర్ అండి. కానీ వర్షాలు ఎక్కువగా పడుతున్నప్పుడు బయటకు రాకపోవడం ఇంకా ఉత్తమమండి. నా సలహా అయితే అది నేను చెప్తున్నాను అనమాట మీకు అందరికీ కూడా. ఎందుకంటే చెట్ల కింద అది ఉండడం వల్ల ఈ కరెంట్ వైర్లు అవి పడిపోవడాలు అవన్నీ జరుగుతూ ఉంటాయి కదా. కాబట్టి అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. దయచేసి అందరూ సేఫ్గా ఉండండి. ఎవ్వరికి ఏమీ అవ్వకూడదు, అందరూ కూడా హ్యాపీగా ఉండాలి. దయచేసి అయితే బయటకు రాకండి. చాలా చాలా ఎక్కువ వర్షాలు అయితే ఉన్నాయి ఇప్పుడు, మీకు అదే చెప్తున్నాను. ఎందుకంటే మన సైడ్ ఏపీ అంతా కూడా వర్షాలు అయితే చాలా ఎక్కువగానే ఉన్నాయండి.
కాబట్టి మ్యాక్సిమం గోరువెచ్చని వాటరే తీసుకోండి. కూల్ వాటర్ కానీ, అంటే నార్మల్ వాటర్ తీసుకుంటాం కదా, నార్మల్ వాటర్ అయితే తీసుకోవద్దండి. మ్యాక్సిమం అందరూ కూడా ఇప్పుడు వర్షాలు కాబట్టి ఈ వర్షాలకి కొద్దిగా వైరల్ ఫీవర్ లాంటివి కానీ అవి కానీ ఏమైనా వచ్చేస్తూ ఉంటూ ఉంటాయి. కాబట్టి మ్యాక్సిమం గోరువెచ్చని వాటరే తీసుకోండి. విటమిన్ సి ఉన్నది తీసుకోండి. అలాగే కొద్దిగా నిమ్మరసం అది తీసుకుంటూ ఉండండి. అది కూడా గోరువెచ్చని నీళ్ళలోని నిమ్మరసం అనేది తీసుకుంటూ ఉంటే మంచిది. అలాగే రసం పెట్టుకోండి. రసంలోని మిరియాలు వేసుకోండి. మిరియాలు వాము అవి వేసుకొని కొద్దిగా వేడివేడిగా రసం అనేది తీసుకుంటూ ఉండండి. పాలు తీసుకున్న మిల్క్ ఏదైనా ఉంటే మిల్క్ తీసుకునేటప్పుడు అందులో కూడా కొద్దిగా పసుపు అయితే, అందులో పసుపు వేసుకోవడం వల్ల అదేంటంటే యాంటీబయాటిక్ కాబట్టి మనకు మంచిది. పాలల్లో పసుపు వేసుకునేటప్పుడు ఏదో చిన్న చిటికెడు వేసుకోండి అంతే. లేదు అంటే పసుపు ఇష్టం లేని వాళ్ళు మిరియాలైనా సరే చిన్నది ఒక 2 మిరియాలు, ఒక రెండే రెండు అంటే గ్లాసుడు పాలు తీసుకుంటే 2 వేసుకోండి, సగం వేసుకుంటే ఒక మిరియాలే దంచి వేసుకోండి. పొడి వేసుకుంటే మనకి ఈ వర్షాల వాటి వల్ల ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. ఇక్కడ నేను రసం పెడుతున్నాను అనమాట. రసంలోని చిన్నది లాస్ట్లో బెల్లం ముక్క అయితే వేసుకుంటున్నాను. ఆల్రెడీ మీకు సౌండ్లు వస్తూ ఉంటున్నాయి. గాలి అండి, గాలి అనేది చాలా విపరీతంగా ఉంది. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, ఆల్రెడీ అయితే గాలి అంటే ఎలా వస్తుందంటే చాలా ఎక్కువగా వస్తుందన్నమాట. నిన్నటంత వర్షం అయితే పడలేదు కానండి, కొద్ది కొద్దిగా పడుతుంది, మళ్ళీ ఆగుతుంది, పడుతుంది, ఆగుతుంది. కానీ గాలి అయితే ఎక్కువ ఉందన్నమాట. మీ సైడ్ అనేది గాలి అనేది ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. చెప్పాను కదా, జాగ్రత్తగా అయితే ఉండండి, బయటకు అయితే అస్సలు రావద్దు, మరి తప్పని పరిస్థితి అయితే తప్ప మాత్రం. నా వీడియోస్ మీరు చూడడం ఇదే ఫస్ట్ టైం కనుక అయితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని అనుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ బేగా మోనిటైజేషన్ అవ్వాలని <laughs> బ్లెస్ చేయండి. ఎందుకు అవ్వట్లేదో ఏంటో నాకు అర్థం కావట్లేదు. వ్యూస్ అనేది కూడా అంతగా ఎక్కువగా ఏం రావట్లేదు, అందుకే. అది పొయ్యి మీద వేడిది అవ్వగానే కింద పెట్టేశానండి. పెట్టినప్పుడు సౌండ్ వచ్చిందనమాట. ఏంటి ఆ సౌండ్ వస్తుందనేది కింద చూశాను. ఇక్కడ రసానికి అది పోపు అది పెట్టేశానండి. పెట్టేసిన తర్వాత కమలా జ్యూస్ చేద్దాం కదని చెప్పేసి, ఆరెంజ్ జ్యూస్ చేద్దాం కదా అని చెప్పేసి ఇంకా ఆరెంజెస్ అయితే బయటికి తీసాను. ఇంక జ్యూస్ చేసుకుందాం కదా అని చెప్పేసి.
మనకి ఇప్పుడు సీజన్ కదండి, కార్తీక మాసం వచ్చిందని అంటే ఆరెంజెస్ అనేవి మనకి ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి కదా. కాబట్టి ఆరెంజెస్ని తీసుకోవడం చాలా మంచిది. డైలీ వీలైతే ఆరెంజ్ అనేది జ్యూస్ తాగండి. ఎందుకు అని అంటే కొద్దిగా ఇప్పుడు రేటు కూడా తక్కువగా ఉంటుంది కదా. అంటే నేను ఒక 2 లేదా 3 గ్లాస్కి 3 కమలాలు అయితే రసం తీస్తానన్నమాట. 3 ఆరెంజెస్ రసం తీస్తాను. తీసి మిగతా దాంట్లో వాటర్ వేస్తాను. మీకు చూపించాను కదండి. ఎందుకంటే ఇలాంటి వర్షాలప్పుడు కూడా అది కూడా చాలా మంచిది. ఎందుకంటే అండి వర్షాలు అవి పడేటప్పుడు వింటర్ సీజన్లోని విటమిన్ సి అనేది తీసుకుంటూ ఉండాలి. ఎందుకంటే వైరల్ ఫీవర్ లాంటివి అవి వస్తూ ఉంటాయి కాబట్టి అవి రాకుండా ఉండాలి. ఇమ్యూనిటీ పవర్ అనేది మనం ఎక్కువగా ఉండేలా చూసుకోవాలండి. అందుకే రోగనిరోధక శక్తి పెంచే కాయగూరలైనా అవి అయినా సరే ఏమైనా తీసుకుంటూ ఉండాలి. వాటర్ అనేది మాత్రం గోరువెచ్చని వాటరే తీసుకోండి. ఇప్పుడు వర్షాలు కూడా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మ్యాక్సిమం గోరువెచ్చని వాటర్ తీసుకోవడానికి ప్రిఫర్ చేయండి అందరూ కూడా.
మన ఇంట్లో బయట
వీడియో ఎండింగ్ వరకు అయితే చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. మా సైడ్ వర్షాలు ఎలా పడుతున్నాయి అనేది కూడా నేను చిన్నది వీడియో అయితే తీసాను అనమాట. క్లిప్ అయితే మీకు పెడుతున్నాను, మా సైడ్ వర్షాలు ఏ విధంగా పడుతున్నాయి అనేది.
డబ్బులు వస్తున్నారు,
ఇంకా బ్యాంక్కి వెళ్ళేటప్పుడు ఏంటంటే రసం ఫ్రై చేసి వెళ్ళిపోయాను, కానీ రసానికి అయితే పోపు అయితే పెట్టలేదు. వచ్చిన తర్వాత పోపు పెడదాం కదా అని చెప్పేసి ఇంక ఇక్కడ పోపు అయితే పెట్టుకుంటున్నాను అనమాట.
బయట ఇంట్లో తర్వాత కానీ 10 కాల్స్ వస్తే అందులో 2 కాల్స్ ఖాళీగా ఒక కాల్ కూడా సరిపోతుంది కదా.
వీడియో అయితే చిన్నది ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టానండి, అంతే అనమాట. మరీ ఎక్కువ ఏం పెట్టలేదు.
చేస్తాను మామూలు చేస్తాను
వర్షం పడేటప్పుడు కూడా సౌండ్ ఎలా ఉంటుందంటే చాలా భయంకరంగా ఉంటుందండి. అది కూడా నేను మీకు ఆడియో పెట్టేశాను అనమాట.
ఈ సపోజ్ నేను ఆఫీస్ నుంచి పంపిస్తారు, ఇంకో 10 ప్రాబ్లం పడుతుంది. సో అలా తెలుస్తుంది. కానీ పెట్టగానే స్కిప్ చేయడానికి వచ్చిన కాబట్టి పెట్టలేదు. ఈ కుకింగ్ ఏదైనా అది మనం చేస్తుంది కదా, మన ప్రాబ్లం అనిపిస్తుంది కదా, కావాలనుకున్నది మనం చేస్తున్నాం అయితే ఎక్కువ కావాలనిపిస్తుంది కదా, మరీ డిజాస్టర్గా పడిపోతుంది కదా.
ఇంకా పోపు పెట్టేసిన వెంటనే మనం మూత పెట్టేసుకోవాలండి, లేదంటే ఫ్లేవర్ అంతా బయటకు పోతుంది. మనం పోపు పెట్టేసిన వెంటనే మూత పెట్టేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట రసానికి. ఇంకా ఇక్కడ కమలాలు అయితే తీసాను, ఇంకా తనకి నాకు అని చెప్పేసి.
ఇప్పుడు కరెంట్ కూడా లేదండి. ఉదయాన్నే 9 o'clock తీసాడనమాట. ఇప్పుడు వరకు కూడా అయితే కరెంట్ అయితే ఏమి ఇవ్వలేదు. ఇప్పుడు టైం అయితే 12 అవుతుందన్నమాట. ఇప్పుడు ఈ వీడియో వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు అయితే మాత్రం అనమాట.
చెప్పాను కదా.
అదిగోండి, అక్కడైతే 5 కాయలు తీసినట్టున్నానండి. ఒక్కొక్కసారి 5 లేదా ఒక్కొక్కసారి 6 చేస్తానన్నమాట. రసం అయితే సగం సగం అంటే గ్లాస్ సగానికి వచ్చేలా చేసుకొని అందులో మిగతాది అంతా వాటర్ వేసుకొని చిన్నది షుగర్ మ్యాక్సిమం లేదంటే పటిక పొడి వేసుకొని కలుపుకుంటాను. పటిక పొడి అయిపోతే అప్పటికప్పుడు షుగర్ అనేది వేస్తానన్నమాట. ఇక్కడ ఏంటంటే మా హస్బెండ్తో మాట్లాడుతున్నాను అనమాట. మాట్లాడుతూ ఇలా చేసుకుంటున్నాను. అక్కడ ఏదో డిస్కషన్ అవుతుందండి మా ఇద్దరికిని.
ఆహా! అంటే మీకు తెలియదు కదా! అవును. ఆహా! అవును. అవును.
బత్తాయి అయితే బత్తాయి ఇలా కట్ చేసి జ్యూస్ చేయడం అయితే కొద్దిగా కష్టమేనండి. ఎందుకంటే బత్తాయికాయ మనకి సింపుల్గా ఇలాగ రసం అనేది రాదు. చాలా గట్టిగా ప్రెజర్ పెట్టాలన్నమాట. దాన్ని మ్యాక్సిమం జ్యూస్ చేసేస్తాను. కమలాకాయ అయితే మాత్రం మనకి ఎంచక్క సింపుల్గా నిమ్మకాయ ఎలా రసం తీసుకోవచ్చు. నిమ్మకాయ కన్నా కూడా సింపుల్గా అనిపిస్తుందండి కట్ చేసి రసం తీసుకున్నప్పుడు. ఎందుకనంటే ఇవి మిక్సీలో వేసుకున్నా కూడా పిక్కలు అవి ఉంటాయి, మధ్యలో పడిపోవడం వల్ల వగరది వచ్చేస్తుంది. కాబట్టి దానికన్నా చేత్తోనే పిండుకుంటే మనకి రసం అనేది కూడా బాగుంటుంది. ఒక అరగంట గంట లేట్ అయినా కూడా మనకి చేదు వగరు అనేది రాదండి. అదే మనం మిక్సీలో కనుక వేసామంటే వెంటనే తాగేయాలండి. లేదంటే ఏ చిన్న పిక్క పడినా కూడా మనకు వగరు వచ్చేస్తుంది. వెంటనే తాగాలి. అది ఒక 2 నిమిషాలు 3 నిమిషాల తర్వాత తాగుదామన్నా సరే వగరు వచ్చేసి బాగోదన్నమాట.
ఆహా!
ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.
నాకు నా క్రెడిట్ కార్డ్ ఉంది.
వర్షం.
హ్మ్.